హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మూడు అక్షరాల పదాలతో ఒక యాక్టివిటీను చేద్దాం. మీరు రెడీనా? ఖాళీలలో సరైన అక్షరాన్ని నింపి పదాన్ని పూర్తి చేయాలి. మొదటి పదం గా ఖాళీ మో. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? గజము. మధ్యలో అక్షరం ఏమవుతుంది? జ. గ జ ము గజము. బా ఖాళీ పు. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? బలుపు. మధ్యలో అక్షరం ఏమవుతుంది? లు. బ లు పు బలుపు. ప ఖాళీ కు. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? పలుకు. మధ్యలో అక్షరం ఏమవుతుంది? లు. ప లు కు పలుకు. రా ఖాళీ డు. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? రాముడు. మధ్యలో అక్షరం ఏమవుతుంది? ము. రా ము డు రాముడు.
చే ఖాళీ టా. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? చెమట. మధ్యలో అక్షరం ఏమవుతుంది? మా. చే మా టా చెమట. ఆ ఖాళీ వి. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? అడవి. మధ్యలో అక్షరం ఏమవుతుంది? డా. ఆ డా వి అడవి. ఆ ఖాళీ కా. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? అటక. మధ్యలో అక్షరం ఏమవుతుంది? టా. ఆ టా కా అటక. ఆ ఖాళీ సే. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? అరిసే. మధ్యలో అక్షరం ఏమవుతుంది? రి. ఆ రి సే అరిసే. బా ఖాళీ వు. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? బరువు. మధ్యలో అక్షరం ఏమవుతుంది? రు. బ రు వు బరువు.
ఆ ఖాళీ లి. ఈ అక్షరాన్ని కనిపెట్టండి. క్లూ కావాలా? ఆకలి. మధ్యలో అక్షరం ఏమవుతుంది? క. ఆ క లి, ఆకలి.